హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
సో చూసినా కదా, ఈ రోజు మీ అందరికోసం మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చేసాము. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే ఉంటుంది. సో వీళ్ళ దగ్గర కూడా మీరు చూసుకోవచ్చు. మనకి ఏంటంటే ఇటు ఆన్లైన్ ఆఫ్లైన్ సో రెండు విధాలుగా కూడా రోజు కూడా మనకి సేల్స్ అనేది అయితే ఉంటూ ఉంటుంది అనమాట. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా అయితే మీకు ఉంటుంది. కట్స్ కానీ ఫుల్స్ కానీ టైలర్ కాన్సెప్ట్ కానీ డ్రెస్సెస్ వైజ్ ఇలా ఇలా మీరు డైరెక్ట్ విజిట్ రావచ్చండి. సో డైరెక్ట్ వచ్చి మీకు నచ్చిన కలెక్షన్ అది కూడా అయితే మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. చాలా కలెక్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి అనమాట. డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా పర్చేస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. లేదు అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో వీడియో కాల్లో కూడా మీకు నచ్చిన కలెక్షన్స్ ఏవైనా ఉంటే చూసి అయితే తీసుకోండి. ఇవి కట్సా? ఇవన్నీ అయితే మీకు కట్స్ అనమాట. సో ఇలా చాలా కలెక్షన్ అండి. ఇంకా ఒకటనైతే నేను చెప్పను. స్పేస్ సిల్క్ ఉంది, సో మ్యాష్ మిలాన్ ఉంటాయి, ఫ్యాన్సీ సారీస్ ఉంటాయి, డోలా ఉన్నాయి, సమ్మర్ స్పెషల్ కాటన్ ఉంటాయి.
ఇంకో అవకాశం లేదు మేడం.
సో ఎవరికి ఎలా కావాలంటే అలా అయితే తీసుకోవచ్చు అనమాట.
లేదు, మాకు వీడియోలు ఉన్నాయి, మళ్ళీ వీడియో లేట్ అవుతుంది.
సో అసలు ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంటుంది, రేట్లు ఏంటనే వీడియోలోకి అయితే వెళ్ళి చూస్తాం. రాము గారు ఏంటండి ఈ రోజు కలెక్షన్?
ఇది బేలా కాదు, డోలా కాదు, జార్జెట్ బేలా.
ఓకే, జార్జెట్ bela sarees అసలు భలే ఉందిగా.
రెండు ముక్కల చీరలు ఇవి. ఐదు పాతిక నుంచి ఐదున్నర మీటర్లు. జాయింట్ ఎక్కడ తెలియదు, అదే కొనుక్కోండి.
క్లియర్గా వినండి, జాయింట్ ఎక్కడికి వస్తుందో తెలీదు. సింగిల్ జాయింట్ సారీ ఐదు పాతిక నుంచి ఐదున్నర వరకు వస్తుంది.
అంతే.
బేలా జార్జెట్ ఇలా వన్ బై వన్ వేస్తున్నారు ఇక్కడ చూడండి.
Same design, border change అయింది.
okay, border మారుతుంది. బాగున్నాయి. ఈ లాంగ్ ఫ్రాక్స్కి క్రాప్ టాప్స్కి బాగుంటాయి, చూసుకోండి. అదే సెంటర్ జాయింట్ వస్తే చక్కగా చీర అయినా వేసేసుకోవచ్చు, బాగుంటుంది. అంటే ఎక్కడ వస్తుందో చెప్పలేము అన్నాం కాబట్టి రిమైనింగ్ ఐడియాస్ కూడా ఇస్తున్నాం. అదిగో చూస్తున్నారా బోర్డర్ ఎంత బాగా అయితే హైలైట్ అవుతుందో, ఫుల్ కలంకారీ డిజైన్ స్టైల్లో చాలా బాగుంది. అప్ టు మనకి knee length.
Only video call అండి. ఐదు చీరలు కొన్న వాళ్ళకి వీడియో కాలే ఉంది. ఒక చీర clean shot చేయమని తీసి పంపిస్తారు, సరుకు ఉంటల్లా, అందుకే వీడియో కాల్ పెడుతున్నా.
Okay, సో మినిమం ఫైవ్ తీసుకుంటే మటుకు మీరు హ్యాపీగా వీడియో కాల్ అయితే చేసి పింక్ చేసుకోండి కలెక్షన్ అనేది. ఇక్కడ మీకు మంచి మంచి సారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. సో బేలా జార్జెట్ అనమాట. రేట్ ఎంత సార్?
చెప్తా కదా,
ఓకే, సో కాస్ట్ కూడా అయితే మెన్షన్ చేస్తారు, ప్రాబ్లం ఏం లేదు. హ్యాపీగా అయితే చూడండి.
నూట ఇరవై చీర వచ్చింది.
నూట ఇరవై ఉన్నాయి. Okay, only one twenty saris. చూడండి సేమ్ కలర్, అదిగో ఓకేనా.
ఈ బార్డర్ చేంజ్ అయింది.
బా బార్డర్స్
ఇదేమో కొంచెం కలర్ మారింది బార్డర్.
బాక్స్ అదే అక్కడ డిజైన్ బుటీస్ ఉన్నాయి కదా, అక్కడ స్టైల్ మారుతుంది అనమాట సారీలో ఉన్న డిజైన్. నెక్స్ట్ బ్లూకి పింక్ కలర్ అండి, భలే ఉంది. చూడండి డిజిటల్ డిజైన్ అసలు ఎంత బాగా అయితే హైలైట్ అయిందో. కలర్స్ కూడా ట్రెండీ కలర్స్లో అయితే ఇచ్చేస్తున్నారు. Lux green, mustard yellow, mango yellow అంటారు కదా, సో ఆ కలర్. కలర్స్ కొన్ని ఏంటంటే ఎగ్జాక్ట్గా అయితే మెన్షన్ చేయలేము, ఎందుకంటే నా దృష్టిలో ఒక రంగు ఉంటుంది, వాళ్ళలో మెరూన్ రెడ్ అనుకుంటాం, రెడిష్ మెరూన్ అట్లా అనమాట. సో మీకు ఇప్పుడైతే నేను తీసే కలెక్షన్ ఎగ్జాక్ట్గా అయితే వస్తుంది కలర్ చార్ట్ అనేది. హ్యాపీగా మినిమం ఫైవ్ వెళ్ళిపోతాయి నాకు తెలిసి చక్కగా కలెక్షన్. ఐదు అంటే ఎవరైనా తీసేసుకుంటారు, ఐదు ఐదు అంటే ప్రశాంతంగా వీడియో కాల్ చేయండి, నచ్చినవి అయితే మీరు పింక్ చేసుకోవచ్చు అనమాట. ఆహా, అసలు చూడండి ఎంత హై ట్రెండింగ్ కలర్ అండి ఇదైతే, భలే ఉంది కలర్. ఈవెన్ వన్ మినిట్ సారీకి కూడా చాలా బాగుంటుంది కలెక్షన్ వైజ్. గ్రీన్, మంచి green and red colour combination ఇది. చూడండి ఆ బార్డర్ కూడా ఎంత బాగుందో, zari border అది కూడా మంచిగా అయితే ఇస్తున్నారు. సో లైట్ వెయిట్ bela georgette అండి ఫ్రమ్ sri krishna sarees. ఇది సెకండ్ బిట్. ఐదు పాతిక నుంచి ఐదున్నర,
ఐదు పాతిక కొనుక్కోండి.
ఐదు పాతికనే. ఓకే, సో క్లియర్గా వినండి, ప్రాబ్లం ఉండదు. వినకుండా ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయని పర్చేస్ చేసుకొని తర్వాత కామెంట్స్ పెట్టి బాధపడే కన్నా ప్రశాంతంగా ముందే వినండి. ఒకే డిజైన్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఇది డిజైన్ మారుతుంది మళ్ళీ మనకి. బ్యాక్గ్రౌండ్ సిల్వర్ లైన్స్ వచ్చి నవీ బ్లూ మీద మళ్ళీ మనకి design flowers butis design checks style చాలా బాగుందండి. Next green with orange border అయితే హైలైట్ చేస్తున్నారు. బ్రింజాల్ కలర్ బార్డర్ ఎల్లోకి, ఇది మస్టర్డ్ ఎల్లోకి డబల్ కలంకారీ వస్తుంది, జరీ బార్డర్. చెక్సెస్లోని మనకి డబల్ అండి. ఇది కూడా డిజిటల్ స్టైల్ అయితే వస్తుంది బార్డర్ అనేది. ఓకే, కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి చూడండి. అదిగో మళ్ళీ వచ్చే మనకి కలంకారీ స్టైల్ చాలా బాగుంటాయి ఇవి. ఇవి ఏంటంటే మీరు can can అది పెట్టించేసేసి స్కర్ట్లా కుట్టిస్తే భలే ఉంటుంది, క్రాప్ టాప్ లాగా తక్కువ బడ్జెట్లో. మనకి ప్రైస్ రాము గారు చెప్పకపోయినా పర్లేదు, నేను ముందే చెప్పేస్తున్నాను కదా, మనకి ఇక్కడ అన్నీ వచ్చేవన్నీ తక్కువ బడ్జెట్ అండి. అందరికీ కూడా అందుబాటు ధరల్లో అయితే ఇస్తారు కలెక్షన్ అనేది.
అండ్ కలెక్షన్ కూడా బాగుంటుంది. కట్ కాన్సెప్ట్ అనేసరికి మనకి మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. ఇవి మీరు డైరెక్ట్ వచ్చైనా కొనుక్కోండి, లేదంటే వీడియో కాల్లో చూసి అయినా కొనుక్కోవచ్చు. ఆన్లైన్, ఆఫ్లైన్, సో ఎలా అయినా మీ ఇష్టమా. సిఓడి ఆప్షన్ ఉందా, సింగిల్ ఇస్తారా అనే కామెంట్స్ మనకి రెగ్యులర్గా వస్తున్నాయి. సిఓడి లేదు, సింగిల్ ఇస్తారు, హోల్సేల్ ఇస్తారు. సో ఎలా అయినా పర్చేస్ చేసుకోవచ్చు.
మనకి ఒక కామెంట్ పంపించింది, అన్నా కొన్ని చీరలు జాకెట్ రాలేదు అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
ప్రతి వీడియో మెన్షన్ చేస్తా కానీ ఉండొచ్చు ఉండకపోవచ్చు, లేదైనా కొనుక్కోమని చెప్తా.
హ్మ్.
ఆల్రెడీ మీకు కామెంట్ పంపించారు, ఉపయోగం ఏం లేదండి.
హ్మ్.
ముందు వీడియో క్లారిటీగా వినండి. ఇప్పుడు ఏం చెప్పాను, ఐదు మీటర్ పదిహేను పాయింట్ నుంచి ఐదున్నర మీటర్ చెప్పాను. వస్తే ఐదు మీటర్ పదిహేను రావచ్చు, ఐదున్నర రావచ్చు, ఆ రెండిట్లో ఉంటుంది.
హ్మ్.
ప్రతి ఒక్క చీర కొలిచేయాలంటే ఇవ్వలే కానీ ఈ వీటికి జాకెట్లు ఉండవు, వీటికి
ఓకే.
ఓన్లీ శారీ వస్తుంది. జాయింట్ కూడా ఎటు వస్తుంది నాకు తెలియదు.
సో చాలా క్రిస్టల్ క్లియర్గా మెన్షన్ చేసే సేల్ చేస్తున్నారు కాబట్టి మీరు కూడా వినండి కొంచెం. కలెక్షన్ నచ్చింది కదా అని దబదబా కొనేసుకోవడం, మళ్ళీ తర్వాత అయ్యే కన్నా ఫస్టే మీరు విన్నారనుకో హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇదిగో, సో జాయింట్ ఎక్కడైనా వస్తుంది అని చెప్పారు, కానీ అదే కుర్చీలోకి వస్తే మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతారు. కానీ అది అలా వాళ్ళు చెప్పట్లేదు. వాళ్ళు కలెక్షన్ తెచ్చినప్పుడు మిల్లులో కటింగ్ ఎలా వచ్చిందో వాళ్ళు కూడా తెలియదు కదా. అసలు కలర్స్ డిజైన్లు అయితే చాలా బాగున్నాయండి నిజంగా. మంచి బ్రైట్ కలర్స్లో అన్నీ కూడా మీరు చూసుకుంటే జరీ బార్డర్సే వచ్చాయి, ఏది కూడా నార్మల్గా రాలేదండి. సో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మీరు చూసుకుంటే అన్నీ కూడా ఇక వీవింగ్ బార్డర్సే, చక్కగా జరీ బార్డర్లు అనమాట అంచులు అన్నీ కూడానే. కలర్స్ కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇదిగో ఇట్లా ఎన్ని కలర్స్.
ఇప్పుడు మనం ముక్కల చీరలు ఇచ్చాం, మరి చిన్నపిల్లలకు కూడా మరి కావాలి కదా, లంగాలకు కానీ గౌన్లకు కానీ. ఇందులో మెన్షన్ చేస్తారు. సేమ్ ఇదే మెటీరియల్లో రెండు ముక్కలు, రెండు మీటర్ల నుంచి రెండు బాగా వస్తుంది.
ఓకే.
మా కట్టబడి అమ్మా ఇది నుంచి ఐదున్నర రా వస్తుంది. జాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు. హోల్సేల్ ప్రైజ్, ఓన్లీ వీడియో కాలే. ఐదు కొనుక్కోండి, పది కొనుక్కోండి, యాభై కొనుక్కోండి, కేవలం నూట డెబ్బై ఐదు రూపాయలు. నాకు ఒకటి కావాలి రెండు కావాలంటే ఉంటే ఇస్తా, రెండు వందలు పడుతుంది.
ఓకే.
ఇప్పుడు లంగా ముక్కలు చూపిస్తా.
సో ఇవన్నీ సింగిల్ కట్, జాయింట్ ఎక్కడైనా రావచ్చు. వితౌట్ బ్లౌజ్ ఐదు పాతిక అయితే వస్తుంది. ఇందులోనే మీకు టూ మీటర్స్ కలెక్షన్ కూడా అయితే చూపిస్తాను చూడండి. One seventy five, two hundred wholesale retail. అదిగో చూడండి ఈ కలెక్షన్. సే
రెండు ముక్కలు వస్తాయి.
ఆహా, ఓకే.
ఈ రెండు ముక్కలు కలిపి రెండు నుంచి రెండున్నర మీటర్ వస్తుంది, రెండు కలిపి.
రెండు కలిపి. అంటే మరీ చిన్న పిల్లలైతే బ్లౌజు లంగా అలా.
ఇప్పుడు లేదు, పెద్దోళ్ళకు కూడా టాప్ అవుతుంది ఇది,
టూ మీటర్స్ అంటే అవును కదా, సారీ.
టాప్ అయిపోతుంది మీకు, భయపడాల్సిన అవసరమే లేదు.
ఓకే. సో చూసుకోండి ఇలా రెండు ముక్కలు ఇవన్నీ, అదే సింగిల్ అంటే మీటర్ ముక్క మీటర్ ముక్క అనుకోండి, అలా వస్తాయి అన్నమాట మీటర్ బిట్స్. కానీ ఓవరాల్గా వాళ్ళు ఇచ్చేది ఆ టూ మీటర్స్ అలా ఇచ్చేస్తారు.
చాలా బాగుంటుంది పిల్లలకి అసలు.
అదిగో చూడండి అంత బార్డర్, ఆ కింద పార్ట్ వరకు can can frock కుడితే నిండుగా ఉంటుంది. మామ్ అండ్ డాటర్ డ్రెస్లో డిజైన్ చేసుకోవచ్చండి. అదిగో అక్కడ పెద్దవాళ్ళవి ఉన్నాయి, ఇక్కడేమో ఈ రెండు మీటర్లవి ఉన్నాయి. సో ఓవరాల్గా కలిపి మీరు మామ్ అండ్ డాటర్ డ్రెస్ లాగా కానీ లేదా క్రాప్ టాప్ మీ ఇష్టం. ఇంకా ఐడియాస్ అయితే మీ వండి కలెక్షన్ అయితే మన శ్రీకృష్ణ వాళ్ళది. అదైతే మీకు నూట డెబ్బై ఐదు రెండు వందలు రేటు పెద్దవాళ్ళవి. ఇవి చిన్నపిల్లలవి ఇవెంత
నలభై రూపాయలు piece,
అన్న అందులో ఉన్న రెండు ముక్కలు కలిపి.
single piece forty rupees.
ఓకే, సో అది నలభై రూపాయలు అండి. చూసుకోవచ్చు, రెండు మీటర్లు కలిపి నలభై రూపాయలు. మీటరే మనకి రేట్ ఎక్కువ ఉంటాయి. అలాంటిది రెండు మీటర్లు కలిపి ఫార్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. భలే ఉన్నాయి కలెక్షన్ అయితే. మీరు ఆ పెద్దవాళ్ళది కూడా చూపించాను కదా, సో అందులోకి మీకు ఇందులో ఏమైనా మ్యాచ్ అయితే పేరప్ అయితే తీసేసుకోండి, లేదా టాప్స్ లాగా మాకు రెండు మీటర్లు చాలండి అనుకుంటారా, నాలుగు నలభై రూపాయలు ఇచ్చి కొనుక్కోండి. ఎలా అయినా మీ ఇష్టం. చూస్తున్నారు అది బ్రింజాల్ కలర్ అయినా బార్డర్ కలర్ మారుతుంది అనమాట. So different different collection. So చాలా బాగుంది. ఇది కూడా మనకి బేలా జార్జెట్టేనండి, సేమే కదా, ఇది కూడా సేమ్ బిట్సే కానీ కట్స్ అనమాట. వన్ మీటర్ వన్ మీటర్ వస్తుంది. ఎందుకంటే ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ కావాలన్నా హ్యాపీగా కుట్టించుకోవచ్చు, భలే ఉంటాయి. ఇప్పుడు వితౌట్ బ్లౌజ్ శారీస్కి ఏమైనా కావాలి అనుకుంటే చక్కగా ఇది. ఎందుకు ఇప్పుడు అది నూట డెబ్బై ఐదు చెప్పారు మినిమం ఐదు తీసుకునే వాళ్ళకి. ఇవి అలా కొనేసుకున్నారనుకో విత్ బ్లౌజ్ అన్నట్టే అయిపోతుంది కదా, ఇంకా అంతే కదా, ఇంకా పెద్దగా చక్కగా సెట్ చేసేసుకోవచ్చు.
యాక్చువల్గా మొత్తం ఏరో వాళ్ళు అడిగారు, లేదు లేదు పిల్లలు కూడా మనం కూడా ఎందుకంటే సేమ్ వచ్చినాయి కాబట్టి ఇస్తే బాగుంటాయి అని చెప్పి.
ఓకే, అవును సేమ్ బాగున్నాయి. ఇలా చూసుకోండి, నలభై రూపాయలకే కేవలం ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మీ ఓపిక మీ ఇష్టం. ఇంకా ఉగాది ఉంది, అన్నీ మంచిగా పట్టు బోర్డర్లు ఉన్నాయి. పిల్లలకి గౌన్లు కుట్టు వేసినా బాగుంటాయి. Can can అది వేస్తే చక్కగా పాదాలకి గజ్జెలు పెట్టుకొని, అదే మనకి కలర్స్ ఒకటి ఉన్నాయి, అది మ్యాంగోస్, డ్రాప్స్, లీవ్స్ అలా వస్తున్నాయి అన్నమాట.
బోర్డర్ చేంజ్ చూసారమ్మా,
అందుకే రాము గారు చెప్పారు వీడియో కాల్ ఉంది, ప్రశాంతంగా వీడియో కాల్ చేయండి, నచ్చినవి హ్యాపీగా అయితే కొనేసుకోండి. నలభై రూపాయలు అయితే పడుతున్నాయి ఇవి మీకు. ఇందులో రెండు రెండు మీటర్లు బిట్స్ వస్తాయి అన్నమాట, మీటరు మీటరు, సో కలిపి రెండు రెండు పక్క.
తొంభై ఐదు పీసులు వచ్చినాయి అమ్మా.
ఇవి తొంభై ఐదు పీసులే ఉన్నాయి. ఓకే, సో ఇవైతే తొంభై ఐదు పీసులే ఉన్నాయండి, రెండు మీటర్లు అనేవి. ఎవరు మిస్ చేసుకోకండి ఇలాంటి collection. So never before ever after అనమాట. ఓన్లీ ఫార్టీ రూపీస్ కలెక్షన్. అసలు భలే ఉన్నాయండి. అసలు ఫస్ట్ క్వాలిటీ చూసుకోవాలి, క్వాలిటీ కూడా సూపర్గా అయితే ఉంది. ప్రశాంతంగా అయితే వచ్చి నచ్చినవన్నీ కూడా మీరైతే కొనుక్కోవచ్చు అనమాట.
నెక్స్ట్ మనం ఇంకో వీడియోకి వెళ్ళిపోదాం.
ఓకేనండి. సో ఇదైతే నూట డెబ్బై ఐదు రెండు వందలు చీర కటింగ్ ఎక్కడికైనా రావచ్చు.
చీర
ఇదేమో నలభై రూపాయలు, రెండు మీటర్లు, రెండు ముక్కలు.
లంగా ముక్కలు రెండు మీటర్లు.
ఓకే,
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.